హాయ్ అండి, welcome back to Mee Durga channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సుధా అండి. అయితే ఈరోజు నేను మీకు ఏ వీడియో షేర్ చేస్తున్నానంటే కామధేను జున్ను పౌడర్ అండి, Instant. సో నేనైతే ఫస్ట్ టైం ఇది చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను. సో అంత కష్టమైతే ఏం కాదండి, easy ప్రాసెస్సే. దీనికి కావాల్సినవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ ఆ ప్యాకెట్ పైన ఏమేమి కావాలో ఉన్నాయి. సో చాలా సింపుల్ ప్రాసెస్, పెద్దగా కూడా ఏం అవసరం లేదు దీనికి. ఒక మిల్క్ ప్యాకెట్ అండి, బెల్లం కావాలి వన్ ఫిఫ్టీ గ్రామ్స్, ఇంకా ఇలాచీ పౌడరు, ఇంకా ఈ జున్ను పౌడరు, అంతే. సో ఇవన్నీ మిక్స్ చేసుకోవడమే, ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా కలుపుకోవాలి. కాకపోతే మనకి ఇందులో పౌడర్ ఉంటుంది, మనకి రియల్ జున్ను అయితే జున్ను పాలు అక్కడ ఉంటాయి అంతే. సో పెద్ద డిఫరెంట్ ఏమీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను గిన్నెలో అయితే పాలు పోసుకున్నానండి, ఒక ప్యాకెట్ పాలు అయితే పోసుకున్నాను. తర్వాత బెల్లం కూడా యాడ్ చేసుకున్నానండి. దానిపైన అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అని ఉంది. సో ఇది కొంచెం ఎక్కువే ఉంటుందిలేండి, కరెక్ట్గా అయితే నేను వేయలేదు. సో బాగా కలిపేసేసుకున్నాను దాన్ని మిక్స్, అంటే బెల్లం వేసుకున్నాక కలుపుకున్నాక ఇదిగోండి మిక్సీ జార్లో అయితే పంచదార ఇంకా ఇలాచి మిరియాలు వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. ఆ పౌడర్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. సో మనకు కొంచెం ఉన్నా సరే ఇంకా టీలో కానీ మనకు అలా పనికొస్తుందిలేండి. మిరియాలు వేసుకున్నాం కాబట్టి, ఇలాచి వేసుకున్నాం కాబట్టి టీలో బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఇగోండి ఆ పౌడర్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక బెల్లం ఏమైందంటే, సో నేను ఇక్కడ గరిటెతో కలుపుతున్నాను కదా, మనం హ్యాండ్ చేత్తో కలిపేసేసుకుంటే అది మొత్తం కరిగేలా కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ జున్ను పౌడర్ వేసుకోవడమేనండి. బాగా కలిపేసుకోవాలి వేసుకున్నాక. అయితే మీరు ఎవరైనా ట్రై చేశారండి? అంటే ఈ జున్ను పౌడర్తో, Instant జున్ను పౌడర్తో మీరు ఎవరైనా ట్రై చేశారా? అలా ట్రై చేస్తే మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అయితే ఎలా ఉంటుంది ఈ Instant జున్ను అనేది, ఎలా ఉంటుంది, దీని టేస్ట్ ఎలా ఉంటుంది, రియల్ జున్నుకి దీనికి డిఫరెన్స్ ఏంటి అనేది నేను మీకు ఇప్పుడైతే ఈ వీడియో చూపిస్తున్నానండి. మళ్ళీ మీరు ఎవరైనా మాకు తెలియదా, మాకు రాదా ఏంటి అనేది అంటే తెలిసిన వాళ్ళు అనుకుంటారేమో. సో లేదు, తెలియని వాళ్ళకి కూడా నేను ఈ ప్రాసెస్ చూపిద్దామని అనుకున్నాను అంతేనండి, మీకు తెలియదని కాదు.
చేస్తావా? జున్ను చెప్పవే, నవ్వుతావేంటే నీ.
ఆహా, ఎంత అందమైన జల్లెడిచ్చావమ్మా.
నేను కాదు, నీ కూతురు తెచ్చుకుంది. చాలా ఆపేనా? ఆపేనా?
ఆపే ఆపే. ఈరోజు జున్ను తిన్నట్టే. ఆ జల్లిడే టైం పట్టిద్ది అనుకుంటే నువ్వు ఇంకా ఎంత పెద్ద గరిటె తీసుకొని దాన్ని ఇంకా చేస్తున్నావా?
అంతే సరేనా?
జున్ను పాలని వేరే గిన్నెలో జల్లెడతో వడకట్టుకున్నాక ఇంకా కుక్కర్లో అయితే ఇలా పెట్టేసుకోవడమేనండి. కావాలండి. తర్వాత దానిపైన మూత పెట్టుకోండి. అయితే కింద కూడా ఒక ప్లేట్ పెట్టాము మేము, ఆ వాటర్ అందులోకి వెళ్ళకుండా కింద కూడా ఒక ప్లేట్ పెట్టి దానిపైన జున్ను పెట్టామండి. ఎగ్జాక్ట్గా త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే మేము ఈ జున్నుని అలా ఉంచాము, కుక్కర్లో బాయిల్ చేసాము.
పెడుతున్నా, అదే ఒక్క నిమిషం.
సో ఇదిగోండి, కొంచెం చల్లారినాక ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని తర్వాత ఇదిగోండి ప్లేట్ తీసాను.
Instant జున్ను ఎలా ఉంటుందో చూద్దాం. ట్రై చేశాను.
ప్లేట్ తీసేసినాక మాకు జున్ను అయితే ఇలా రెడీ అయ్యిందండి.
ఎంతమంది ట్రై చేశారు ఈ జున్నుని?
సో ఎగ్జాక్ట్గా మామూలు మనం పాలతో జున్ను పాలతో ఎలా చేస్తామో అలాగే అనిపించిందండి నాకైతే.
వచ్చిందా? చూద్దాం చూద్దాం. కాలుతుంది. ఆప్చేనా?
సో ఇంకేముందండి, మనకి ఎప్పుడైనా సరే ఎనీ టైం జున్ను తినాలి అనుకుంటే Kamadenuvu జున్ను Instant జున్ను ప్యాకెట్ తీసుకురావడం, చకచక చేసుకోవడం, కమ్మగా జున్నును తినేయడమేనండి.
లైట్ వేయచ్చులే. ఆహాహా, చల్లారాలి. చల్లా కొంచెం చల్లారినాక మళ్ళీ చూపిద్దాం. ప్రస్తుతానికి అయితే చూపిద్దాం.
సో మీలో ఇంకా ఎవరైనా చేసుకోలేదు అనుకుంటే, ఇంకా ట్రై చేయలేదు అనుకుంటే ట్రై చేయొచ్చండి, నో ప్రాబ్లం.
సో ఇలా అయితే వచ్చింది. కొంచెం చల్లారినాకైతే మళ్ళీ మీకు నేను చూపిస్తాను.
పర్ఫెక్ట్గా జున్ను తిన్నట్టే ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేము అప్పటికప్పుడు చేసుకున్నామండి. సో అందుకని ఫ్రిడ్జ్లో అయితే త్రీ అవర్స్ అయితే ఉంచాము. తర్వాత బాగుందండి, అంటే గట్టిగా అయింది. స్వీట్ అయితే కొంచెం ఎక్కువైందండి. మీరైతే బెల్లం కరెక్ట్గా వేసుకోండి. మీరు కూడా అప్పటికప్పుడు చేసుకుంటే కనుక కొంచెం చల్లారాలి, ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇంకొక కొత్త రెసిపీతో, easy రెసిపీతో మీ ముందుకైతే వస్తాను. బాయ్ బాయ్ అండి.